జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశం ఉజ్వల భవిష్యత్తు ఏమిట్రా అంటే కుటుంబ వ్యవస్థ. భారతదేశం ప్రపంచంలో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికైనా సరే, ఇక్కడ ఉన్నటువంటి ధర్మము, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ వల్ల భారతదేశం పునాదులు కదపటానికి ఎవరికీ సాధ్యం కాలేదు. అటువంటి హిందూ ధర్మం, హిందూ సంస్కృతి, కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టమైనటువంటి స్తంభాలు ఈ యొక్క దేశానికి. అయితే ఏదైతే ఈ యొక్క సాంప్రదాయము, ఈ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ వ్యవస్థ మీద సుప్రీంకోర్టు బలమైన దెబ్బ తీసింది అనేది ఒక తీర్పు. ఏంట్రా ఈ బలమైన దెబ్బ అనే దాని గురించి అడిగితే, సుప్రీంకోర్టు తీర్పుని ఒకసారి పరిశీలించినట్లయితే, భార్యాభర్తల యొక్క విషయంలో భార్య భర్తకి ఆస్తి కాదు, భర్త ఆస్తి ఏమీ కాదు. భార్య ఏ రకంగా తన ఇష్టాయిష్టాలను బట్టి తను ప్రవర్తించవచ్చు, తన ప్రయాణం చేయొచ్చు. దాన్ని భర్త ఏ రకమైనటువంటి తన పైన ఎలాంటి అధికారాలు లేవు. అంతే కాబట్టి తన ఇష్టం వచ్చినట్టు వెళ్ళవచ్చు. తనని ఏ రకంగా కూడా మందలించటానికి కానీ ఇంకొక రకంగా కూడా భర్తకి హక్కు లేదు అనే దాని గురించి <clears throat> supreme court ఇచ్చిన తీర్పు. ప్రజలు గమనించి ఈ తీర్పు విషయంలో ప్రజలు ఏం చెప్పుకున్నారంటే, ఏంటి దారుణమైన తీర్పు, ఏంటి ఇలాంటి తీర్పులు ఇస్తుంది, సమాజాన్ని పెడదోవల పాలు చేయటానికి కోర్టు నడుం కట్టుకుందా? ఈ సమాజంలో ఈనాడు అనేక రకాలైనటువంటి స్వతంత్రంగా విచ్చలవిడైపోతున్నటువంటి అనేక విచ్చలవిడయి హద్దులు దాటి ప్రవర్తిస్తుంది ఇప్పటికే సమాజం. ఈ సమాజంలో సుప్రీంకోర్టు ఈ రకమైనటువంటి తీర్పు ఇవ్వటం జరిగితే, ఇంకా ఇది తీర్పు ఇచ్చిందంటే ఈ కుటుంబ వ్యవస్థని భూస్థాపితం చేద్దామని చెప్పేసి సుప్రీంకోర్టు కంకణం కట్టుకుందా అని చెప్పి అనేక మంది ప్రజలు యొక్క మనసులో ఉన్నటువంటి భావన, మనసులో ఉండటం కాదు, వ్యక్తపరిచినటువంటిది. మరి ఈ న్యాయమూర్తుల్ని నేను అడుగుతున్నాను ప్రజల నుంచి, ఎందుకు ఇలాంటి తీర్పు ఇవ్వాల్సి వచ్చింది? మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఇంటికి, ఆ కుటుంబానికి ఆధారం ఆస్తి ఆ ఇంటి కోడలే. ఆ కుటుంబ గౌరవం ప్రతిష్టలు దెబ్బతినకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ ఇంటి యజమానురాలుగా వచ్చినటువంటి ఆ కోడలది. మరి దాన్ని ఈ పెళ్లి చేసుకున్న తర్వాత సమస్తాన్ని తన చేతిలో పెడతాడు భర్త. తన చేతిలో పెట్టి తన కష్టపడటం తప్ప రెండోది ఆలోచించడు. కష్టపడి నా భార్య బాగోవాలి, నా భార్యని నేను సుఖపెట్టాలి, నా పిల్లల్ని నేను ప్రయోజకులను చేయాలనేటువంటి ఒక తపనతోటి భర్త పనిచేస్తూ ఉంటాడు ఇంటి యజమాని. అదే రకంగా దాన్ని ఇంటిని చక్కబెట్టుకుంటూ ఆ కుటుంబంలో ఎలాంటి చీలికలు వ్యవహారాలు లేకుండా, ఆ కుటుంబంలో గౌరవ మర్యాదలకి భంగం కలగకుండా కాపాడవలసినటువంటి ఆ ఇంటి బాధ్యతల్ని సక్రమంగా నెరవేర్చి ఆ గౌరవ ప్రతిష్టలు కాపాడవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది? భార్యకు ఉంటుంది. ఇది భార్యాభర్తల యొక్క కుటుంబం యొక్క బంధం. మరి దీనికి నీ ఆస్తి కాదంటే ఆస్తి ఖచ్చితంగా. భార్యని ఇంటికి తెచ్చుకున్నామంటే ఆస్తి, అది భర్త యొక్క ఆస్తి. ఈ ఆస్తి మీద సర్వ హక్కులు భర్తకుంటాయి. ఈ ఆస్తి ఖచ్చితంగా దాని మీద సర్వ హక్కులు భర్తకుంటాయి. భర్త యొక్క అడుగు జాడల్లో నడవలసినటువంటి బాధ్యత భార్యకు ఉంటుంది. ఇది చెప్పవలసింది పోయింది.
అలాగే వీళ్ళకి ఏదైనా మనశ్చర్తలు వచ్చి వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చి ఇక్కడ ఏం చేస్తారు? ఈ కుటుంబ వ్యవస్థ నుంచి జరిగేదేంటి? ఏదైనా మనశ్చర్తలు రావచ్చు, వేరే వేరే వచ్చినప్పుడు ఈ ఆస్తి పంపకాలు కూడా జరుగుతాయి. ఇది కోర్టు వారు న్యాయమూర్తులకి ఎందుకు అర్థం కాలేదో గమనించుకోవాలి. భార్యకి తన నుంచి ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో సంపదని దాన్ని భాగంగా ఇచ్చి, ఇదిగో నీ బతుకు నువ్వు బతుకు, నీకు నాకు పరిస్థితులు నీకు నాకు అనుకూలంగా లేవు, నన్ను నుంచి నువ్వు నీ నుంచి నేను సక్రమంగా మనం ఉండలేకపోతున్నాం కాబట్టి నీ జీవితం నీదే నా జీవితం నాదే అని చెప్పి అక్కడి నుంచి కటాఫ్ చేసుకుంటాడు. ఇది భర్త చేసుకునేటువంటి పని. ఇది కోర్టులు ఇచ్చే తీర్పులు కూడా ఇలా ఉంటాయి. మరి అలాంటి వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఆ వ్యవస్థని తూట్లు పొడిచింది సుప్రీంకోర్టు అనేది ఇక్కడ గమనించుకోవాల్సి అనేది ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి భావన. ఆస్తి కాదని ఎందుకంటావు? ఆస్తి కాదని ఏ రకంగా తీర్పులు ఇస్తారు మీరు? ఇక్కడ ఖచ్చితంగా ఆస్తే, భార్య ఆస్తి, పిల్లల ఆస్తి, ఇంటి యజమానికి వీళ్ళ ఆస్తులే. ఈ ఆస్తుల్లో ఈ పిల్లలు, భార్యకి, వీళ్ళకి అందరికీ కూడా ఈ కుటుంబం వీళ్ళ యొక్క సఖ్యత లేని కారణంగా విడిపోవాల్సి వస్తే కనుక ఈ ఆస్తిని సమానంగా పంచుకుని విడిపోతారు. ఈ సంగతి న్యాయమూర్తులకి తెలియదా? మరి ఆస్తి కాకుండా ఎందుకు వీళ్ళకి ఆస్తులు ఇస్తారు? భార్య ఆస్తి కాదు, కానప్పుడు తనకు ఆస్తి భర్త నుంచి ఎందుకు వెళ్తుంది? పిల్లల ఆస్తి కాదు, ఆస్తి కానప్పుడు పిల్లలకి ఎందుకు వెళ్తుంది? వెళ్తుంది కదా. అంతే కాబట్టి ఏవైతే తీర్పులు తీర్చాలో ఈ రోజున అవి మానేసి నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగు, నీకు నచ్చినాడితోటి నువ్వు శారీరకంగా ఉండవచ్చు, నీ భర్త ఏమన్నా అంటే నీ మీద పెత్తనం చేయడానికి నీ భర్తకు అర్హత లేదు అని చెప్పేసి భార్యకి భరోసా కల్పించింది ఈ కోర్టు అంటే ఇంతకన్నా సిగ్గుమాలినటువంటి తీర్పు ఇంకోటి ఉంటుందా అని చెప్పేసి సమాజం అడుగుతుంది. ఇలాంటి తీర్పులు ఎందుకు ఇస్తున్నారని చెప్పి సమాజం అడుగుతుంది. అనేకమైనటువంటి దశాబ్దాల తరబడి కోర్టుల్లో మగ్గిపోతున్నటువంటి అనేక రకాల విషయాల కోర్టులు అటువంటి విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వాటిని మామూలు కట్టలు కట్టి ఎక్కడో మూలన పెట్టి అవసరం లేనటువంటి ఇలాంటి వాటిల్లో జోక్యం చేసుకుని తీర్పునివ్వటం అనేది ఎంతవరకు సమంజసమో సమాజం ప్రశ్నిస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి సమాజం ఒక్కసారి దీని మీద మరీ మరి ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ రకంగా ఇలాంటి తీర్పులకి మరి వాళ్ళకి ఏ రకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలా, ఈ తీర్పులకి ఏ రకమైనటువంటి వాళ్ళకి నమస్కారాలు పెట్టాలో ఈ జడ్జిలకి, ఈ న్యాయమూర్తులకి తెలియట్లేదు. అంతే కాబట్టి వాళ్ళకి ఏ రకమైన నమస్కారం పెట్టట్లేదు. ప్రజలు ఇలాంటి విషయాల్లో ప్రజల స్పందన లేకపోతే ఈ న్యాయమూర్తులందరూ ఇలాగే తయారవుతారు. అందుకని ప్రజల్లో నుంచి న్యాయమూర్తి వెళ్ళాలి, ప్రజలు ఎన్నుకున్నటువంటి న్యాయమూర్తి కావాలని ప్రజలు భావిస్తున్నారు ఇటీవల. ఆ భావన అది తొందరలోనే కూడా అది ఒక మార్పు రావచ్చేమో. పార్లమెంట్లో ఒక బలమైన చట్టం చేస్తేనే కానీ ఈ తీర్పులు ఇలాంటి తీర్పులు కళ్ళెం పడదని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. అందుకాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై వారు, జై హింద్.